అల్వాల్లో అడ్డు అదుపు లేకుండా భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. వారసత్వంగా తమకు దక్కిన భూమిపై కన్నేసిన కబ్జారాయులు ఆక్రమించుకునేందుకు బెదిరింపులకు పాల్పడ్డారు. దీనిపై బాధితుడు వారాల జ్ఞానేశ్వర్ కుటుంబ సభ్యులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. Alwal మండల పరిధిలోని పాకాలకుంట పంచశీల కాలనీ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తన భూమిపై కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా కబ్జాదారులు అక్రమంగా ప్రహరీ నిర్మాణంతో పాటుగా రాత్రికి రాత్రే మట్టితో నింపుతున్నారని బాధితుడు మీడియా ముఖంగా తమ గోడును వివరించుకున్నాడు. కబ్జాదారుల బెదిరింపులతో తమకు ప్రాణహాని ఉందని, తమ భూమిని కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాడు.
నైంటీ ఫైవ్లో ఎంఆర్ఓ గారు ఇష్యూ చేశారు మాకు.
కలెక్ట్
కలెక్టర్ కలెక్టర్ నుంచి మాకు ముటేషన్ నుంచి లెటర్ కూడా ఇష్యూ చేశారు, చేయమని ఎంఆర్ఓకి లెటర్ ఇచ్చారు.
ముటేషన్ చేయమని ఎంఆర్ఓకి లెటర్ ఇచ్చాము. క్షణం ఎంఆర్ఓ అప్రో అప్రోచ్ అయినాము.
మేము ఎంఆర్ఓ అప్రోచ్ అయినాం కానీ మాకేం సాయం చేయలేదు వాళ్ళు. అయితే మేము లెటర్ కూడా ఇచ్చాము.
దానికి
మేము అక్కడ మున్సిపల్కి ఇచ్చాము, జిహెచ్ఎంసి జోనల్ ఆఫీస్కి ఇచ్చాము, అందరికీ ఇచ్చాము.
జిహెచ్ఎంసీ జోనల్ ఆఫీస్కి ఇచ్చాము, కమిషనర్
రాచకొండ పోలీస్ కూడా కాపీలు ఇచ్చాము.
అసిస్టెంట్ కమిషనర్కి ఇచ్చాము. ఈ
దాని తర్వాత రెండు రోజుల కింద ఇది కూడా మేము police station Alwal police స్టేషన్కి ఇచ్చాము.
ఇచ్చాము. మళ్ళీ పేట్ బషీర్బాగ్ కమిషనరేట్ ఇచ్చాము, బాలనగర్ కమిషనరేట్.
అది పేట్ బషీర్బాగ్ కమిషనరేట్ కూడా ఇచ్చాము. మళ్ళా బాలనగర్ కమిషనరేట్ కూడా ఇచ్చాము. సక్సెషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేశారు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఎంఆర్ఓ గారు ఇష్యూ చేశారు మాకు.
కలెక్ట్
కలెక్టర్ కలెక్టర్ నుంచి మాకు ముటేషన్ నుంచి లెటర్ కూడా ఇష్యూ చేశారు చేయమని.
ముటేషన్ చేయమని ఎంఆర్ఓకి లెటర్.